చెప్పండి.
చెప్పండి.
ఈ రోజు మీ ఊర్లో ఇంత భవానీ మాలలు వేసుకొని బోనాలు తిరుగుతున్నారు కదా, ఎన్ని సంవత్సరాలు పాటు జరుగుతుంది, ఎలా జరుగుతుంది?
సుమారు 2001లో గుడి స్టార్ట్ చేసాం బాగుంది. అంతకుముందు 4 సంవత్సరాల ముందు మా ఆలేసాం మేము. సుమారు 29 సంవత్సరాలు అవుతుంది బాగుంది.
అంటే ఈ రోజు ప్రత్యేకంగా ఎంతమంది భవానీ ఈ బోనాలు ఎత్తడం జరిగింది?
180 మంది బాగుంది.
అంటే మీరు ఎంతమంది చేశారు భవానీ? మొత్తం టోటల్ గా మీరు ఎంతమంది చేశారు, పీఠం ఎంతమంది పెట్టారు?
ఊళ్ళో 300 మంది. మా ఊళ్ళో 300 మంది ఉన్నారు బాగుంది భవానీలు.
అంటే ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందా?
10 సంవత్సరాలు ఇంతే బాగుంది.
అంటే ఇక్కడి నుంచి భవానీలు దీక్ష అయిన తర్వాత విజయవాడ ఏం నడిచేవారు ఎవరైనా ఉంటారు?
నడిచి వాళ్ళు ఈవేళ చాలా మంది వెళ్ళిపోయారు బాగుంది. ఈవేళ అనుకుని భవనాలు తక్కున్నారు. లేదా మా ఊళ్ళో 300 మంది బాగున్నారు బాగుంది మా ఆలేసిన వాళ్ళు.
అవును, ఈ పీఠం ఎక్కడ పెట్టారు, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
మేము పీఠం అయితే 29 సంవత్సరాల నుంచి ఇంటి దగ్గర పెట్టుకుంటాం బాగుంది. అమ్మవారి దేవి గుడి కట్టామండి. మొత్తం ఆ గ్రామస్తులంతా కలిపి ఆ ఆలయంలో మొత్తం అక్కడ పూజలు చేయటం, కుంకుమ పూజలు చేయటం, దుర్గాష్టమికి అన్నసంతర్పణ పెట్టడం, మొత్తం ప్రజల సహకారంతో అన్ని జరుగుతుంది భవానీ.
భవాని నరసాపురం గ్రామంలో సుమారుగా 300 మంది భవానీలు ఉన్నారు భవాని. ఇందులో కలసి ఎత్తుకున్న మాటలైతే 108 మంది కలసి ఎత్తుకున్నారు భవాని. అందరూ కూడా ఉపవాసాలతో ఉండి అమ్మవారి సేవలో ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అమ్మవారు కంసలు ఎత్తుకున్న ప్రతి ఒక్క మాతలు కూడా మంచి శుభ ఫలితాలు జరుగుతున్నాయి. కావున ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరంకి ఒక సంవత్సరం ఉద్దిల్లుతుంది అమ్మవారు. గతంలో చూసుకున్నట్టయితే ఫస్ట్ మేము 121 నుంచి స్టార్ట్ చేసాం భవాని. ఇప్పుడు 300 మంది భవానీలు 108 కంసాలు జరగబడుతున్నాయండి. అమ్మవారు ఇంతకంత ఐదింతల రెట్టయి బాగా అమ్మవారు బాగా సమకూర్చుకుని అమ్మ నన్ను కూడా సందర్భం కూడా చాలా ఘనంగా జరుగుతుంది భవాని. దుర్గాష్టమి రోజు సందర్భం పెడతామండి. ఈ సందర్భంకి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రులవుతారు భవాని. దీని అందరికీ కూడా మూల కారణమైనటువంటి మా అన్నయ్య గారు అయినటువంటి గుర్రమేశ్వరరావు గారండి, ఆలయ ధర్మకర్త. మా అమ్మగారు ఏళ్ల ముందు స్టార్ట్ చేశారండి. వాళ్ళ దగ్గర నుండి మేము అందరం కూడా వాళ్ళ అడుగుజాడల్లో ఇప్పుడు వరకు మేము కొనసాగుతూ వస్తున్నామండి. కాబట్టి అమ్మవారి దయకృపతో 300 మందిని 600 మంది అవ్వాలని శ్రీ అమ్మవారిని కోరుకుంటూ ప్రజలంతా కూడా సలగా చూడాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
సరే, ఈ భవానీ దీక్ష అంతా కూడా ఏ గురుస్వామి గారు ఏ గురుభవాని ఆధ్వర్యంలో జరుగుతుంది?
ఈశ్వరరావు గురుభావని మా గ్రామానికి ఈశ్వరరావు గురుభావని బాబు స్టార్టింగ్ నుంచి కూడా.
అవును, ఈవేళ అమ్మవారు ఏ రూపంలో భక్తులు
లలిత త్రిపుర సుందరి ఈ రోజు అవతారం.
ఈరోజు నరసాపురం గ్రామంలో 29 సంవత్సరాలు బట్టి దేవీ నవరాత్రులు గొప్ప సందర్భం గొప్పగా జరుగుతున్నాయి. అందుకు కారణం మా గురుబాబు అయిన గురమేశ్వరరావు ఆధ్వర్యంలో మంగళవారం నాడు గొప్ప అన్నదాన కార్యక్రమం కూడా జరగబడుతుంది. ఈ ఆశీస్సులు ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరికి ఉండాలని, గ్రామం అభివృద్ధి చెందాలని, గ్రామంలో ఇలా కంసాలు తిరుగుతాం వల్ల మనకి మంచి ఫలితాలు వస్తాయని, పాడి పంట అన్నీ బాగుంటాయని ఆశీస్సులు, ఈ ఆశీస్సులు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉండాలని, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉండాలని ఈ ఆశీస్సుల గురించి మాట్లాడుతున్నాం. అలాగే ఈ కంసాలు ఏటా ఓ 50 కానించి అలాగే 60, 70, 80, 90 ఏళ్ళకి 108 కంసాలు పూర్తయినాయి. ఇలాంటి 200 వరకు వెళ్తే ఇంకా గ్రామం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాను.